హాయ్ అండి, welcome back to happy recipes. నేను మీ స్వప్నని. ఈరోజు వీడియోలో పిల్లలు ఏదైనా స్వీట్ అడిగినప్పుడు అప్పటికప్పుడు ఇంట్లో ఉన్న వాటితోనే హెల్తీగా ఇలా స్వీట్ దోశలు వేయండి, చాలా బాగుంటాయి. ఇలా నోట్లో పెట్టుకుంటే అలా కరిగిపోతాయండి, అంత బాగుంటాయి. చేసుకోవడం కూడా చాలా సింపుల్. గోధుమ పిండితో హెల్తీగా చేసుకునే ఈ స్వీట్ దోశలు ఎవరికైనా నచ్చుతాయి. పళ్ళు లేని ముసలి వాళ్ళు కూడా ఈజీగా తినగలుగుతారు, అంత బాగుంటాయి. ఇంకెందుకంటే ఆలస్యం, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ముందుగా స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని దాంట్లోకి ఒక కప్పు బెల్లం వేసుకోవాలి. ఇక్కడ మీరు చేసే క్వాంటిటీని బట్టి బెల్లం తీసుకోండి. నేను ఒక కప్పు గోధుమ పిండితో చేస్తున్నాను కాబట్టి అరకప్పు బెల్లం వేసుకొని ఒక కప్పు నీళ్లు పోసుకొని ఇలా కరిగించుకోవాలి. ఎలాంటి పాకం అవసరం లేదండి, జస్ట్ బెల్లం కరిగి వాటర్ లెవెల్లోకి వస్తే సరిపోతుంది. ఇలా కలుపుతూ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బెల్లంని కంప్లీట్గా కరిగించుకోవాలి. చూడండి, ఇలా మొత్తం బెల్లం కంప్లీట్గా కరిగాక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ బెల్లం వాటర్ని కంప్లీట్గా చల్లారనివ్వాలి. చూడండి, పూర్తిగా చల్లారినాక చూపిస్తున్నాను. ఇప్పుడు ఈ వాటర్ని వడగట్టుకోవాలి. బెల్లంలో ఏవైనా డస్ట్ ఉంటుంది కదా, దానికోసం ఇలా స్టెయినర్తో వడగట్టుకోండి. ఇలా వడగట్టుకున్నది ఒక గిన్నెలోకి వేసుకున్నాక దాంట్లో మీరు కావాలంటే ఇలాచీ పొడి వేసుకోండి. నేనైతే ఇక్కడ వేస్తున్నాను, మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. ఏ కప్పుతో బెల్లం తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు గోధుమ పిండి తీసుకోవాలి. హెల్తీగా చేసుకుంటున్నాం కాబట్టి నేను ఇక్కడ గోధుమ పిండితో చేస్తున్నాను. ఇలా గోధుమ పిండిని ఉండలు అనేది లేకుండా నీట్గా కలుపుకోవాలి. ఇలా విస్కర్ ఉంటే విస్కర్తో కలుపుకోండి, లేదంటే స్పూన్తో అయినా సరే, కానీ ఉండలు అనేది అస్సలు ఉండొద్దండి. కంప్లీట్గా కలుపుకున్నాక మనకు అవసరం అయితేనే వాటర్ యాడ్ చేసుకోవాలి, ముందుగానే వాటర్ యాడ్ చేయొద్దు. చూడండి, నేను ఇక్కడ కలుపుకున్నాక కొంచెం తిక్కుగా అయింది కాబట్టి కొంచెం వాటర్ వేసుకొని మళ్ళీ మన దోశ బ్యాటర్ ఎలా ఉంటుంది అలా కలుపుకోవాలన్నమాట. చూడండి, ఈ విధంగా కలుపుకున్నాక మీకు ఇప్పుడు గరిటెతో చూపిస్తాను. దోశ బ్యాటర్ చూడండి ఇలానే ఉంటుంది కదా. ఇలా కలుపుకొని దీన్ని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు దీన్ని దోశలాగా వేసుకోవడం కోసం స్టవ్ పైన ప్యాన్ పెట్టుకోవాలి. నాన్ స్టిక్ ప్యాన్లో అయితే ఈజీగా వస్తాయండి. ప్యాన్ వేడయ్యాక మనం ఎలాంటి ఆయిల్ కూడా వేయని అవసరం లేదండి, డైరెక్ట్ ఇలా కలుపుకొని వేసుకోవాలి. ఇది వేసుకునేటప్పుడు మాత్రం తప్పకుండా మొత్తం కంప్లీట్గా ఒకసారి కలుపుకొని వేసుకోవాలి. అలాగే సన్నగా స్ప్రెడ్ చేయొద్దండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు కొంచెం మందంగానే ఉంటాయి, సాఫ్ట్గా వస్తాయి కాబట్టి కొంచెం మందంగానే ఉండాలి. ఇప్పుడు ఇదంతా తడారిపోయాక ఇక్కడ నెయ్యి వేసుకుంటున్నాను నేను. నెయ్యి కూడా వేయకుండా మనకు దోశలు అనేది పర్ఫెక్ట్గా వస్తాయి, కానీ నెయ్యి వేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. తప్పకుండా నెయ్యితో ట్రై చేయండి. ఇలా మనం కొంచెం తీసి చూసుకోవాలండి, కింద కలర్ వచ్చింది అంటే దీన్ని రెండో వైపుకి వేసుకోవాలి. ఇవి మరీ క్రిస్పీగా రావు కాబట్టి సాఫ్ట్గానే వస్తాయి. తీసుకోవడం కూడా పెద్ద కష్టమేం కాదండి, చాలా సింపుల్గానే చేసేసుకోవచ్చు.
ఇలా రెండు వైపులా మంచి కలర్లోకి వచ్చాక తీసి ప్లేట్లోకి పెట్టేసుకోవడమే. ఇలానే మిగతా పిండితో మొత్తం ఒక్కొక్కటిగా వేసుకోవాలి. వేసుకోవడానికి కూడా ఎక్కువ టైం పట్టదండి, చాలా ఫాస్ట్గా అయిపోతాయి. తినడం అయితే ఎన్ని తింటామో కూడా తెలీదు, అన్ని తినేస్తాము, అంత బాగుంటాయి టేస్ట్ అయితే. డెఫినెట్గా ట్రై చేయండి. ఇలా అన్ని దోశలు వేసుకున్నాక చూపిస్తున్నాను చూడండి ఎంత కలర్ఫుల్గా యమ్మీగా ఉన్నాయో. మీకు నెయ్యి కావాలంటే నెయ్యితో వేసుకోండి, లేదంటే మామూలుగా వేసుకున్నా పర్వాలేదు. నెయ్యితో అయితే పిల్లలు ఇష్టంగా తింటారు కాబట్టి నేను ఇక్కడ వేసాను. చూడండి ఎంత సాఫ్ట్గా వచ్చాయో, చాలా బాగుంటాయి. డెఫినెట్గా ట్రై చేయండి. ట్రై చేశాక మీ టేస్ట్ ఎలా కుదిరింది అనేది కూడా ఫీడ్బ్యాక్ పెట్టండి. అలాగే నచ్చిందా వీడియో, నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్తో షేర్ చేసుకోండి. మరిన్ని ఇలాంటి టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.